జ్యోత్స్న నిజస్వరూపం దీప తన మనవరాలని తెలుసుకున్న శివన్నారాయణ షాక్లో పారిజాతం, ఆనందంలో కార్తీక్ దాసు అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న నిజస్వరూపం దీపే తన మనవరాలన్న విషయం శివన్నారాయణ ఎలా తెలుసుకున్నాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శివన్నారాయణ మాట్లాడిన మాటలకి కార్తిక్కి చాలా కోపం వస్తుంది. వెంటనే రిజైన్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోదామని నిర్ణయం తీసేసుకుని రిజైన్ లెటర్ రాద్దామని బయటకు వచ్చేసరికి దీప కాస్త ఎదురవడంతో లెటర్ అయితే రాస్తాడు. కానీ దీప మాత్రం విడిపోవడానికి ఒప్పుకోదు కదా. ఇంకా శివన్నారాయణ నుంచి కార్తీక్ విడిపోవడానికి దీప మాత్రం అస్సలు అంగీకరించదు. ఇటు కార్తీక్ తోటు అటు శివన్నారాయణ తోటి ఇద్దరితోటి మాట్లాడి మొత్తానికైతే శివన్నారాయణ ఇటు కార్తీక్ ఇద్దరు కూడా చల్లబడేటట్టుగా దీప చేస్తుంది. ఇంకా జ్యోత్స్న అయితే నువ్వు నాకు ఫేవర్ చేస్తున్నావో లేక నీకు నువ్వు చావడానికే నువ్వు గోతులు తీసుకుంటున్నావో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే మా బావ ఈ ఆఫీస్ నుంచి వెళ్లకుండా అయితే చేయగలిగావు, అది చాలు. వీలైనంత మట్టికి నిన్ను పైకి పంపించేయడానికి నేను ఎక్కువ సమయం తీసుకోనులే దీప. మీరిద్దరు మాట్లాడుకున్న మాటలకి నువ్వే సొంత మనవరాలు అంటూ బాగానే కన్విన్స్ చేసావు. మా తాత కూడా ఏదో సొంత మనవరాలు చెప్పినట్టుగానే కన్విన్స్ అయ్యాడు. మీరిద్దరూ సొంత తాత మనవలు అన్న మనవరాలు అన్న విషయం తెలియకముందే నిన్ను శాశ్వతంగా పైకి పంపించేస్తాను అంటూ ఇంకా జ్యోత్స్న అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా నేను కార్తీక్ అయితే పద దీప అని చెప్పి రిజైన్ ఇవ్వడు కానీ దీపం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంటి కార్తీక్ బాబు అలా వచ్చేసారని కానీ నాకు వచ్చిన కోపానికి రిజైన్ చేసి వచ్చేద్దామనుకున్నాను, కానీ నువ్వు వచ్చి మొత్తానికైతే కోపాన్ని చల్లపరిచావు. కానీ నేను మాత్రం ఆ రోజు అదే ఈ రోజు ఇంకా చెయ్యాలని అనుకోవడం లేదు, అందుకే ఇంటికి వచ్చేస్తున్నాను అంటూ కార్తీక్ చెప్పేసరికి మొత్తానికైతే బావ చెయ్యలేదు, బావ నా కళ్ళ ముందే ఉండాలి, బావను నేను పూర్తిగా మార్చుకోవాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఇంటికి వస్తుంది. గ్రాని, మనం ఎక్కువ సమయం తీసుకో ఉంటే కుదరదు, ఈరోజు ఆఫీసులో ఎంత పెద్ద గొడవ అయిందో నీకు తెలుసా అని చెప్పాను. కానీ ఏమైంది మనవరాలా, మళ్ళీ ఏం గొడవ జరిగిందనగానే బావ చెకింగ్ చేసి సైన్ చేయవలసిన ఫైల్ని కాస్త తాత చెకింగ్ చేయకుండానే సంతకం పెట్టేశాడు. అంటే బావ సంతకం లేకుండానే తాతయ్య సంతకం పెట్టేసేసరికి బావకు చాలా కోపం వచ్చింది. సమయానికి దీప వచ్చింది కాబట్టి బావ ఉద్యోగం మాని వెళ్లకుండా ఆపగలిగింది కానీ దీప రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా కానీ మొత్తానికి బావ మానేసి వెళ్ళిపోయేవాడు కదా అని చెప్పాను. కానీ అంటే కార్తీక్ ఆఫీస్ నుంచి వెళ్లకుండా దీప కాపాడిందన్నమాట అని చెప్పనేసరికి ఏంటి నా ముందు దీపను పొగుడుతున్నావు అని చెప్పాను. కానీ పొగడడం లేదు, నిజాలు మాట్లాడుకుంటే అంతే కదా అని చెప్పాను. కానీ అది సరే, మరి ఇప్పుడు దీపను చంపాలంటే ఏం చేయాలి? ఒకడికి పురమాయించాం, వాడు కాస్త ఇలా చేశాడు, వాడు నరసింహ లాంటి వాడే అయ్యి ఉంటాడు, అందుకే దీప కొట్టిన కొట్టుడికి కార్తీక్ కొట్టిన కొట్టుడికి ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఇంకొక మనిషి ఎవరైనా ఉన్నారేమో నేను కనుక్కుంటాను, ఈసారి దీపపుకి కడుపులోనే పోటు దిగిపోవాలి, అక్కడికక్కడే ప్రాణం పోవాలి అంతే అని చెప్పనేసరికి నాకు తెలియక ఒక విషయం అడుగుతాను మనవరాలా, నిజం చెప్తావా అని చెప్పాను. కానీ నిజం చెప్పాలా, ఏ విషయం గురించి నిజం చెప్పాలి అనగానే ఇంక ఈలోపు మళ్ళీ ఫోన్ వస్తుంది జ్యోత్స్నకి. ఎవరు ఫోను అని చెప్పాను కానీ మేడం నేను మేడం అని చెప్పాను. కానీ ఏంట్రా తన్నులు తిన్నది సరిపోక నా చేతుల్లో కూడా చివాట్లు తన్నులు తినాలనుకుంటున్నావా అనగానే అది కాదు మేడం, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి మేడం, ఈసారి ఇంక అస్సలు త గురి తప్పదు, ఖచ్చితంగా తప్పదు, మా వాళ్ళందరూ కూడా దాని మీద చాలా కసితో ఉన్నారు, దయచేసి ఒక్క అవకాశం ఇప్పించండి మేడం, ఒక్క అవకాశం మీరు ఇస్తానన్న దానికి ఇంకొక లక్ష పెంచి ఇవ్వండి చాలు, డబుల్ అమౌంట్ కూడా నాకు అవసరం లేదు, కానీ మాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి మేడం అని చెప్పాను. కానీ సరే ఎప్పుడు పని పూర్తి చేస్తాను అనగానే రేపే రేపే పని పూర్తి చేస్తాం మేడం, రేపు మంచి రోజు ఇప్పుడే చూపించాను, రేపే పూర్తి చేస్తామనగానే ఓహో ఈ పనులకు కూడా మంచి రోజులు చూస్తారా ఏంటి అనగానే చూస్తాం మేడం, మాకంటూ ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, మొన్న మీరు హడావిడి చేసేసరికి ఇంకా ఆ రోజే ముహూర్తం పెట్టేశాం, కానీ రేపు మాత్రం మంచి రోజు మేడం, రేపు మాత్రం ఆవిడిని బ్రతకనివ్వము అని చెప్పి మాట్లాడేసరికి సరే అయితే ఈ యొక్క అవకాశమే మీకు ఇస్తున్నానని చెప్పాను. కానీ సరే మేడం thank you madam అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు అనగానే ఏమీ లేదు, నీలో ఎంత కసి ఎందుకు పెరిగిందా అని అని చెప్పాను. కానీ సరే ఇంక ఈరోజు ఈ విషయం గురించి మాట్లాడకూడదంట కదా, రేపు మంచిది కదా, రేపు డిస్కస్ చేద్దాం. సరే అయితే మరి రేపు నేను అడిగిన దానికి సమాధానం చెప్తావా అనగానే చెప్తాను అని చెప్పనేసరికి అయితే ప్రామిస్ చేయి, నేను ఏం అడిగినా నువ్వు చెప్తావు అని అనేసరికి సరే నీ ఇష్టం, నువ్వు నన్ను కా వేరే ఏమి అడుగుతావు, తెలిసిదే అడుగుతావు, సరే ప్రామిస్ చేస్తున్నాను, రేపు నువ్వు ఏం అడిగినా కానీ నేను నిజమే చెప్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే శివ పారిజాతానికి మాటేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే నాకు అర్జెంటుగా ఆఫీస్లో వర్క్ ఉంది, నేను వెళ్ళాలని. కానీ ఏం వర్కు, కార్తీక్ని చూడడమే కదా అని చెప్పనేసరికి అవును బావను చూడడమే అని చెప్పనేసరికి మీరు బావను చూడడానికి వెళ్దుగనలే, నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని వెళ్ళు అని చెప్పాను. కానీ నీకు ఇచ్చిన మాట ఏంటది అనగానే నేను ఏమడిగినా చెప్తాను అని చెప్పావు కదా, అది పని పూర్తి చేశాక అప్పుడు నువ్వు వెళ్ళాను. కానీ ఏంటి గ్రాని దేని గురించి, సరే అడుగు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా శివన్నారాయణ కాస్త సుమిత్ర దగ్గరికి వస్తాడు. ఏ అమ్మ జ్యోత్స్న వెళ్ళిందనగానే లేదు మావయ్య ఇంకా పైనుంచి దిగి రాలేదు అనగానే మీ అత్తగారు ఎక్కడుంది అనగానే ఆవిడ అక్కడే ఉంటుంది కదా, ఎంత చెప్తున్నా జ్యోత్స్నకు దూరంగా ఉండమని చెప్పినా కానీ ఆవిడ వినిపించుకోదు కదా అనగానే ఈసారి గట్టిగా చెప్తాను అంటూ శివన్నారాయణ వెళ్ళబోతుండగా మీకెందుకు మామయ్య గారు శ్రమ, నేను వెళ్తానులే అనగానే లేదు సుమిత్ర నీకు వంటగదిలో పనుంది కదా నువ్వు చూసుకో, నేను వాయింపిస్తాను కదా అంటూ శివన్నారాయణ అయితే పైకి బయలుదేర అదే పై జ్యోత్స్న రూమ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంక ఈలోపు జ్యోత్స్న పారిజాతం అయితే చెప్పు ఏంటి అని చెప్పాను. కానీ ఏంటా అసలు దీపం మీద నువ్వెంత ఎందుకు పగ పెంచుకున్నావు, మనిషిని చంపాలి అన్న కసి ఎందుకు పెంచుకున్నావు, మీ తాత ఏదో ఆవేశంలో ఏదైనా చెయ్యి అన్నాడే గాని ఏదైనా చేస్తే ఊరుకుంటాడేంటి, ఆ విషయం నీకు కూడా తెలుసు. మరి అలాంటి తప్పుడు దీపను చంపేయాలి అని మనుషుల్ని పురమాయించి లక్షల మీద లక్షలు ఇచ్చి మరీ దీపను చంపమని ఎందుకు చెప్తున్నావు, దీపకు నీకు ఉన్న శత్రుత్వం ఏంటి, కార్తీక్ గురించేనా లేక మరేదైనా ఉందా అని చెప్పనేసరికి అదేమీ లేదులే గ్రాని అనగానే నువ్వు అబద్ధం చెప్పనని నాకు మాట ఇచ్చావు, నిజం మాత్రమే చెప్తానన్నావు, చెప్పు చెప్పు అని చెప్పనేసరికి ఏంటా నువ్వు పని పూర్తి చేయలేదు కదా, ఆ పని నేను పూర్తి చేద్దామని అనగానే నేనే పని పూర్తి చేయలేదు నువ్వే పని పూర్తి చేస్తావు అనగానే ఏంటా ఆ రోజు చ పసిగొడ్డుగా ఉన్న ఇంటి వారసురాల్ని అదే సుమిత్ర దశరథులు శివన్నారాయణ మనవరాల్ని వీళ్ళ కూతుర్ని చంపడానికి ఆ సైదులు ఎవడికో ఇచ్చాను అని చెప్పావు కదా, వాడేమో జాలి కలిగి బస్ స్టాండ్లో వదిలేశాడు, వాడు చంపేశాడేమో అనుకుని నువ్వు వాణ్ణి చంపేశావు. కానీ నిజానికి ఆ రోజు ఏంటి వారసురాలు బ్రతికే ఉందని నీ కొడుకు అదే మా నాన్న దాసు చెప్పాడు కదా అని చెప్పాను. కానీ ఆ చెప్పాడు, అయితే ఏంటి వారసురాలు ఎక్కడుందో ఏంటో, ఏదో మూల ఉండే ఉంటుంది, లేదంటే ఆ పేదరికంలో పడి చచ్చే ఉంటుంది అనగానే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ కొడుకు అలా అంత ఈజీగా వదిలేలేదు, మొత్తం తెలుసుకున్నాడు. తెలుసుకుని తెలుసుకుని ఇంటి వారసురాలు అదే శివనారాయణ సొంత మనవరాలు ఎవరన్న విషయం తెలుసుకున్నాడు అని చెప్పనేసరికి తెలుసుకున్నాడా, నీకు చెప్పాడా నీకు చెప్పాడా ఎవరు ఎవరు ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి నువ్వు ఆతృత పడినంతగా అంతకు మించి షాక్ ఇవ్వనా నేను, ఇంటి వారసురాలు ఎవరనుకుంటున్నావు, మనకి అడుగడుగునా అడ్డం వస్తూ నేను ఈరోజు ఇంతలా బాధపడడానికి కారణమవుతూ ప్రతి క్షణం నన్ను బాధ పెడుతున్న దీప దీపే ఇంటి వారసురాలు సుమిత్ర దశరథుల ఒకే ఒక్క కూతురు, ఏకైక సంతానం సొంత కూతురు దీప.
శివన్నారాయణ మనవరాలు. నిన్న వాళ్ళిద్దరూ రెస్టారెంట్లో మాట్లాడుకున్న మాటలకైతే నిజంగా తాతయ్య మనవరాలు భలే పోట్లాడుకుంటున్నారులే అని అనిపించింది. కానీ నేను నిజం చెప్పను కదా, ఈ నిజం ఎప్పటికైనా నీ కొడుకు చెప్పేస్తాడని నాకు అనుమానమే. ఎందుకంటే నేను కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలడం వల్ల నీ కొడుకు నోరు మూసుకున్నాడు. కానీ నేను చేసే పనులు నీ కొడుక్కి తెలిస్తే ఏదొక రోజు నిజం బయట పెట్టేస్తాడు. అలా బయట పెట్టినా కానీ అవకాశం లేకుండా ఉండాలని దీపను చంపాలని ఇంత పకడ్బందీగా ప్లాన్లు వేస్తుంటే ఒక్కసారేమో బావొచ్చి కాపాడాడు. ఇప్పుడు మరి దీపకి ఇవేలే చావు ముహూర్తం, మరి మరి ఇప్పుడెవరు కాపాడతారనేది తెలీదు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు కూడా కాపాడతారంటావా అనగాని, ఏమో కాపాడితే కాపాడొచ్చు, లేదంటే దానికి చావు రాసి పెట్టుంటే చచ్చిపోవచ్చు కూడా. అయినా అది నాకు చచ్చిపోతేనే కావాలి. ఎందుకంటే బావ ఎప్పుడూ బాధపడుతూ ఉంటే ఆ సమయంలోనే బావకు ఓదార్పుగా దగ్గరవ్వడంతో, అలాగే ఇంటి వారసురాలు ఎప్పటికీ రాదని ప్రశాంతంగా నిద్రపోతాను. ఎప్పుడైతే నీ కొడుకు నా తండ్రి దాసు నిజం చెప్పాడో ఆ క్షణం నుంచి కూడా నాకు నిద్ర పట్టడమే లేదు. ఏ క్షణాన నిజం బయటకు వచ్చేస్తుందో, నన్ను నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తారేమోనన్న భయంతోనే బ్రతుకుతున్నాను అని చెప్పనేసరికి, ఎంత పెద్ద విషయాన్ని నీ మనసులో దాచుకున్నావా అనగానే, ఏం చేస్తాను మరి, నువ్వేమో చాలా రోజుల వరకు నేనే నీ మనవరాల్ని అన్న విషయాన్ని చెప్పలేదు. నీ కొడుకు దాసు వస్తేనే గాని. ఇప్పుడు నాకు తెలిసింది దీపై ఇంటి వారసురాలని. అప్పుడు నేనెలా చెప్తాను, అందుకే చెప్పి నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేకే చెప్పలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. అంటే జ్యోత్స్న ఎంత కుట్ర చేసిందా, దీప నా మనవరాలా, దీపను నేను నిన్న అన్ని మాటలన్నాను, ప్రతిరోజు ప్రతిసారి కూడా దీపను ఎన్నో మాటలంటూ నిన్ను బాధ పెడుతూ ఉన్నాను. మనవరాలు కాని దాన్ని నెత్తినెక్కించుకున్నాను, మనవరాలైన దాన్నేమో దూరంగా నెట్టివేస్తున్నాను అని ఇంకా శివనారాయణ చాలా బాధపడుతూ కిందకి వస్తాడు. కళ్ళంట నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడే సుమిత్ర అయితే, ఏమైంది మావి గారు, కళ్ళంట్లో ఆ నీళ్ళేంటి, ఏం జరిగింది పైన, వాళ్ళు ఏమైనా అన్నారా మిమ్మల్ని అనగానే, లేదు, నేనే నేనే బాధపడుతున్నాను, నేనే నేనే తప్పు చేశాను సుమిత్ర అని చెప్పనేసరికి, మీరేం తప్పు చేశారు మామయ్య గారు అనగానే, జ్యోత్స్నను నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను. జ్యోత్స్న జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు సుమిత్ర, దీప దీప నీ కన్న కూతురు. నిన్నటి నిన్న కూడా దీపను ఒక పని మనిషి, అనామకురాలు అంటూ ఎన్నో మాటలు అన్నాను. కానీ దీపే నా అసలైన వారసురాలన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పనేసరికి, ఏంటి మావి గారు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ పారిజాతం పారిజాతం మనల్ని మోసం చేసింది, ఎప్పటికీ గత పాతిక సంవత్సరాల నుంచి మోసం చేస్తూనే ఉంది సుమిత్ర. దీప నీ కడుపును పుట్టిన నీ కన్న కూతురు, ఆ జ్యోత్స్న ఆ దాసుకి ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు. నేను కేవలం ఆ దాసుని ఇంట్లోంచి బయటికి గెంటేశానన్న ఒక్క కారణంతో మన ఇంటి వారసురాల్ని దూరం చేసి తన ఇంటి వారసురాలు తన ఇంటి రక్తాన్నైతే మన ఇంట్లోకి తీసుకొచ్చింది. ఇన్ని సంవత్సరాలు మనం ఎంత గుడ్డిగా నమ్మామో చూడు అని చెప్పనేసరికి, ఏంటి మావయ్య మీరు చెప్పేది అంటే అంటే దీప నా సొంత కూతురా అని చెప్పాను. కానీ అవునమ్మా, నువ్వు తొమ్మిది నెలలు కన్న తొమ్మిది నెలలు మోసి కని కన్న కూతురు, కానీ నువ్వు చూడకుండానే నీ కూతుర్ని నీ నుంచి దూరం చేసింది ఆ పారిజాతం అని చెప్పి ఇంకా సుమిత్ర దసరా సారీ శివన్నారాయణ ఇద్దరూ మాట్లాడుకుంటారు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరి ఆ నిర్ణయంతో జ్యోత్స్న పారిజాతానికి ఎలా బుద్ధి చెప్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.